ముఖ్య నాయకుల కార్యకర్తల సమావేశానికి సభాధ్యక్షులు, పార్టీ అధ్యక్షులు యాదగిరన్న గారికి, ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఎక్స్ జెడ్పీసీ దేశనాయక్ గారికి, మహేందర్ రెడ్డి గారికి, నారాయణ రెడ్డి గారికి, శ్రీనివాసరావు గారికి, మొన్ననే మన సొంత గుట్టికి చేరుకున్న శ్రావణ్ గౌడ్ గారికి, తిరుపతి గారికి, సీనియర్ నాయకులు రామకృష్ణ గారు, బాబు గారు, రమణారెడ్డి గారు, ఇంకా చాలామంది ఉన్నారు, సుదర్శన్ రెడ్డి గారు, చాలామంది ఉన్నారు. ఇంకా పెద్దలందరూ కూడా, మాజీ సర్పంచ్లకు, మాజీ ఎంపీటీసీలకు, BRS పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా, పత్రికా సోదరులందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, నిన్ననే యాదగిరి ఫోన్ చేసి ముఖ్య నాయకుల సమావేశం ఏర్పాటు చేయండి, నోటిఫికేషన్ వచ్చింది, రిజర్వేషన్ వచ్చింది, ఒకసారి రిజర్వేషన్ ప్రకారంగా ఒక గ్రామం, రెండు గ్రామాలకు ఒక ఎంపీటీసీ ఉంటుంది, మూడు గ్రామాలకు ఒక ఎంపీటీసీ ఉంటుంది. కాబట్టి ఆ గ్రామస్తులకే అప్పచెప్పి అక్కడి నుంచే ఒక మీరే ఒక ఒక ఇద్దరు అభ్యర్థులను సెలెక్ట్ చేయండి అని చెప్పి ఆ చెప్పాలని చెప్పి ఒక చిన్నగా నిన్ననే చెప్తే పెద్ద మీటింగ్ ఇంత చాలామంది వచ్చినారు. కాబట్టి వచ్చిన వాళ్ళందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మొన్ననే నోటిఫికేషన్ ఎన్నిక రిజర్వేషన్ ప్రకటించి మన పదకొండు ఎంపీటీసీలకు రిజర్వేషన్ ఇచ్చినారు. ఇక్కడ బీసీ ఐదు, జనరల్ ఒకటి, ఎస్టీ నాలుగు, ఒకటి ఎస్సీ, మొత్తం పదకొండు మంది ఎంపీటీసీలకు రిజర్వేషన్ ప్రకటించింది. కాబట్టి నేను ఇంతకుముందు యాదగిరి అన్న చెప్పినట్టు సక్రమైన రిజర్వేషన్ జరగలేదు, వ్యక్తులకు ఇష్టంగా రిజర్వేషన్ జరిగినాయి. kodangal నియోజకవర్గంలో వ్యక్తులు ఎట్లా ఆధారపడుతుందో వ్యక్తులు చెప్పినట్టే రిజర్వేషన్ జరిగింది. మరి కలెక్టర్ గారు దీన్ని దృష్టి పెట్టాలి. ఎక్కడ కూడా రిజర్వేషన్ చక్కగా kodangal కాన్స్టిట్యూన్సీలో జరగలేదు. వాళ్ళకు అనుగుణంగా, వాళ్ళకు అవసరానికి అనుగుణంగా జరిగింది అనేది మాత్రం రిజర్వేషన్లు చాలా మేము తప్పు పడతా ఉన్నాం మొట్టమొదటిది. అదే కాకుండా మన పార్టీకి సంబంధించి మీరు ముఖ్య నాయకులు అందరూ కూడా వచ్చినారు కాబట్టి, అన్ని గ్రామాల ముఖ్య నాయకులు ఉన్నారు, సర్పంచులు ఉన్నారు కాబట్టి రెండు గ్రామాలకు ఒక ఎంపీటీసీ, మూడు గ్రామాలకు ఎంపీటీసీ ఉంటే మీరు అందరు కూర్చోండి. కూర్చొని ఒకటి రెండు పేర్లు సెలెక్ట్ చేసి మంచి అభ్యర్థిని, మంచిగా గట్టిగా పోటీచ్చేటోళ్ళను, మంచిగా ఆ సామాజిక కులం, సామాజిక వర్గ వాళ్ళను, ఏ సామాజికమైతే అక్కడ గెలుస్తుంది, మంచిగా ఉంటుంది అనేది అన్నీ ఆలోచించుకొని మీరు ఒక రెండు మూడు పేర్లు సెలెక్ట్ చేసి తొమ్మిదో తారీఖు నుంచి నామినేషన్లు అంటా ఉన్నారు. అంత లోపటనే రెండు మూడు రోజుల లోపల మీరు అందరు ఆ పేర్లు తీసుకుంటే మళ్ళీ మండలం లెవెల్లో మంచి పెద్ద ఎత్తున ఒక ఫంక్షన్ హాల్లో మీటింగ్ పెట్టి మీ అందరి అభిప్రాయాలు తీసుకొని మీ అందరి యొక్క మీ యొక్క ఇష్ట ప్రకారంగానే అభ్యర్థుల విషయంలో మాత్రం గ్రామస్తుల కోరిక మేరకే సెలెక్ట్ చేస్తాము. ఎవరి రికమెండేషన్ కానీ ఎవరు కూడా చేయము. మీ గ్రామస్తులు ఎవరి పేరు చెప్తే వాళ్ళ పేరుకే అభ్యర్థులు ఇచ్చేటట్టు మీరు చేస్తాం. కాబట్టి ఆ విధంగా క్యాండిడేట్ సెలెక్ట్ చేసుకోవాలి. అది చెప్పడానికనే ముఖ్యంగా ఈరోజు మీకు ఎన్నికల కోసమే ఈ సమావేశం ఏర్పాటు చేసినాం. అదే కాకుండా ఈరోజు చూస్తే ఇది ముఖ్యమంత్రి నియోజకవర్గం, మీరు ఎవ్వరు భయపడాల్సిన అవసరం లేదు. ముఖ్యమంత్రి ఉన్నాడు కదా మాకేమవుతుంది అని కేసులో కూడా భయపడకండి. ఎందుకంటే ఇంతకుముందు బాబు చెప్పినట్టు మనకు కేటీఆర్ గారు భరోసా, కేటీఆర్ గారు ఉన్నారు మనకు. అక్కడ లీగల్ సెల్ పెట్టినారు BRS పార్టీలో. చాలామంది సోషల్ మీడియాలో కూడా చాలామందికి వస్తే కేసు కొట్టేపించినాం, ఒక ఐదారు మంది కొట్టేపించినాం. ఇంకా కొంతమంది కేసులు ఉన్నాయి మనలో కూడా, మన ఇంతకుముందు లక్ష్మీనారాయణ నాయక్ ఉప సర్పంచ్ మీద కేసులు అయినాయి. ఇవన్నీ కూడా కొట్టేస్తాం, ఎవరి కేసు కూడా నిలబడదు. ఎందుకంటే సోషల్ మీడియా కేసులు కానీ చిన్న చిన్న రాజకీయంగా పెట్టే కేసులు అయితే ఉంటాయో రాజకీయ పరంగా పెట్టే కేసులు ఏ కేసు కూడా నిలబడది, కోర్టులో అన్నీ కూడా కొట్టేయబడతాయి. కాబట్టి మీరు ఎవ్వరి కేసులకు భయపడకండి. అవి ఉన్నా కూడా ఒక నెల రెండు నెలలు ఉంటాయి, అంతకెక్కువ ఉండే ఇక హైకోర్టులో వేసి కొట్టేపిస్తాం. మీరు కేసులకు భయపడకండి. కాబట్టి ముఖ్యమంత్రి అని కూడా భయపడకండి, కేసులని భయపడకండి, ధైర్యంగా ఉండండి. ఎందుకంటే సర్వే మొత్తం తెలంగాణ అంతటి కూడా ఇరవై రెండు జడ్పీ చైర్మన్లు మనమే గెలిచినట్టు సర్వే ఉన్నది, ముప్పై మూడు ఇరవై రెండు ముప్పై రెండు. ఎందుకంటే ఆ సర్వే చూసి ముఖ్యమంత్రి ఎన్నికలకు పోతారు. ఏ ముఖ్యమంత్రి కానీ, ఏ ఇంతకుముందు గతంలో ముఖ్యమంత్రి కానీ, ఏ ప్రభుత్వం కానీ రెండు సంవత్సరాల స్థానిక ఎన్నికలు పెట్టకుండా చూస్తారు ఎవరన్నా? ఎంబడి ఎన్నికలు పెడతారు, సర్పంచ్ ఎన్నికలు పెడతారు, ఎంపీటీసీ ఎన్నికలు పెడతారు. ఎందుకు పెడతలేడు మరి? భయపడి పెడతలేడు, ఓడిపోతాము, రేపు పొద్దుగాల స్థానిక ఎన్నికలన్నీ ఓడిపోయి జిల్లా పరిషత్లన్నీ BRS పార్టీ గెలిస్తే ఏమవుతుంది? ముఖ్యమంత్రి పదవి పోతుంది. రాహుల్ గాంధీ తెలుస్తుంది, అరే మొత్తం ఓడిపోయింది, ఈయన పాలన బాగాలేదు రేవంత్ రెడ్డి గారిది, ఈయన తీసేయండి అని చెప్తారని చెప్పి ఆ భయానికి మాత్రమే రేవంత్ రెడ్డి ఎన్నికలు పెడతలేడు తప్ప, నేను ఇప్పుడు కూడా ఇదంతా డ్రామా, ఏదో బీసీ రిజర్వేషన్ నలభై రెండు శాతం అనేది అంతా డ్రామా, రేవంత్ రెడ్డి డ్రామా. ఎందుకంటే జిమ్మికులు తెలుసు మన kodangal ప్రజలకు తెలుసు రేవంత్ రెడ్డి జిమ్మికులు ఎట్లుంటాయో. ఇది మొత్తం పెద్ద జిమ్మికు చేస్తా ఉన్నాడు. అసెంబ్లీలో బిల్లు పెట్టిండు, ఆర్డినెన్స్ తెచ్చిండు, మొన్న జీవో తెచ్చిండు, గవర్నర్కి ఇచ్చిండు, రాష్ట్రపతికి ఇచ్చిండు, ఇంకేం అమలు చేయలేదు. ఈరోజు జీవో తీసుకొచ్చి మేము జీవో తెచ్చినా అని చెప్పి ఎన్నికలకు పోయిండు. ఎన్నికలకు పోతే కోర్టులో స్టిక్ కేసు వేసారు. రేపు పొద్దున ఎందుకంటే పక్క రాష్ట్రాలు చూసినాం మనం, బీహార్లో చూసినాం, మహారాష్ట్రలో చూసినాం, ఈ కేసు కొట్టేస్తారు కొట్టేస్తారని తెలిసి కూడా రేవంత్ రెడ్డి కావాలని నోటిఫికేషన్ వేసి, ఎందుకంటే నేను ఎన్నికలు పెట్టినా రిజర్వేషన్ ఇచ్చినా నేనేం చేయలేనిగా కోర్టు మీద ఉన్న కోర్టు ఇట్లా చేసింది కదా అని తప్పించుకునే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. నేను ఒక్కటే డిమాండ్ చేస్తా ఉన్నా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారికి, మీరు కోర్టుల ఒకవేళ స్టే వచ్చినా మీరు నలభై రెండు శాతం పార్టీ పరంగా రిజర్వేషన్ ఇచ్చి ఎన్నికలు పెట్టండి, మీకు ధైర్యం ఉంటే. మీరు నలభై రెండు శాతం ఇస్తే మేము యాభై శాతం ఇస్తాం. మొన్న కూడా చెప్పినాం ఎన్నికలు బీసీలకు యాభై శాతం రిజర్వేషన్ ఇస్తాము, మీరు నలభై రెండు శాతం ఇస్తారా నలభై ఐదు శాతం ఇస్తారా మీ ఇష్టం, కానీ ఎన్నికలలో మాత్రం తప్పించుకోవద్దు ముఖ్యమంత్రి గారు. తప్పకుండా ఒకవేళ కోర్టుల స్టే వచ్చినా పార్టీ పరంగా రిజర్వేషన్లు పెట్టాలి, ఎన్నికలు జరపాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. ఎన్నికలకు భయపడి వెనకకపోతే మాత్రం రేవంత్ రెడ్డిని, ఎందుకంటే ఇప్పటికే చాలా మంది గ్రామాలలో ప్రజలకే నమ్మకం పోయింది, ఈయన ఎన్నికలు పెట్టడి అయిపోయింది, ఈయన రాదు ఇక రాదని చాలా మంది అనుకుంటారు. సర్పంచ్ పెట్టరు, ఎంపీటీసీ పెట్టరు, ప్రజలు కూడా అనుకుంటా ఉన్నారు. కాబట్టి తప్పకుండా ఎన్నికలు జరపాలని రేవంత్ రెడ్డి డిమాండ్ చేస్తా ఉన్నాం. అన్ని హామీలు ఇచ్చారు. కేసీఆర్ గారు ఐదు వేలు ఇస్తున్నాడు, నేను పదిహేను వేలు ఇస్తా రైతు బంధు అన్నాడు. ఎక్కడ పదిహేను వేలు? ఓట్లప్పుడే రైతు బంధు వేస్తున్నాడు. పార్లమెంట్ ఎన్నికలప్పుడు కొంచెం వేసిండు, సగం మందికి వేసిండు, అవి కూడా సరిగ్గా రాలే. ఇప్పుడు మళ్ళా సర్పంచ్ ఎన్నికలు వచ్చినప్పుడు ఈ సర్పంచ్ ఎన్నికలు వస్తున్నాయని మొన్న వేసిండు.
మాకు కూడా రెండు రెండు లక్షలు కానీ.
కేసీఆర్ గారేమో నాట్లప్పుడు రైతు బంద్ చేస్తే రేవంత్ రెడ్డి ఓట్లప్పుడు రైతు బంద్ చేస్తున్నాడు. అదే కాకుండా మహిళలకు రెండు వేలు, వృద్ధులకు రెండు వేల నుంచి నాలుగు వేలు చేస్తున్నాడు, వికలాంగులకు ఆరు వేలు ఇస్తున్నాడు. మొన్న చూసినా మనం గతంలో ఎప్పుడన్నా రైతులు రోడ్ల మీదకి వచ్చిర్రా? మహిళలు కానీ రైతులు కానీ ఎక్కడ గతంలో ఏ మన ప్రభుత్వం ఉన్నప్పుడు ఒక్కరోజు కూడా రోడ్డు మీదకి రాలే. మీరు ఒక ఫోన్ చేస్తే యూరియా షాపానికి ఫోన్ చేస్తే పది సంచులు ఆటోలు వేసి ఇంటికి పంపుతుండే యూరియా. ఇప్పుడు లైన్లో నిలబడుతురు, పై మహిళలు నిలబడుతురు. యూరియా బస్తాలు దొరుకుతలేవు, మందులు దొరుకుతలేవు, ఫర్టిలైజర్ దొరుకుతలేవు, విత్తనాలు దొరుకుతలేవు. మళ్ళీ చెప్పులు పెట్టి పాతకాలం తీసుకొచ్చినాడు. ఇట్లాంటి పాలన రైతులలో కానీ ఈరోజు పెన్షన్లలో కానీ, ఈ గతంలో ఏం చెప్పిండు, మేము తులం బంగారం ఇస్తాం, మీరు పెళ్ళిళ్ళు ఏం చేసుకోకుండా నా ప్రభుత్వం వచ్చినాక కలిపి తులం కల్పిస్తాను. ఎక్కడ పోయా తులం బంగారం?
మాట్లాడుతున్నా, అన్న మాట్లాడుతున్నా.
అనేక హామీలు ఇచ్చి ఈరోజు గ్రామాలలో అందుకే ఎదురు చూస్తూ ఉన్నారు.
అన్న.
అందుకే మనం కూడా ఏం చేసినామంటే ఇప్పుడు అన్ని చూపిస్తాం. Congress బాకీ కార్డు, బాకీ కార్డు కొట్టించినాం. ఎవరెవరికి ఎంతెంత బాకీ ఉందో మీకు ఇస్తాం, అందరు కార్డులు ఇస్తాం. ఇవి తర్వాత అందరు కార్డులు పట్టుకున్న ఫోటో దిగుతాం లాస్ట్. ఈ బాకీ కార్డు ఏంటంటే మహిళలకు అత్తకు నాలుగు వేలు ఇస్తా, కోడలకు రెండు వేలున్నర ఇస్తానడా. ఇక కోడలకు రెండు వేలున్నర ఇస్తానంటే ఇరవై రెండు నెలలు అయింది ఇప్పటికి. ఒక్కొక్క కోడలికి ఎంత బాకీ ఉంటుంది తెలుసా? యాభై ఐదు వేల రూపాయలు బాకీ ఉండు. యాభై ఐదు వేలు పొద్దున ఎన్నికల్లో మీకు వస్తే వాళ్ళు ఏం చేసిరు, Congress కార్యకర్తలు చిన్న కార్డు కొట్టించి ఇంటింటి తిరిగిరు, ఇంటింటి తిరిగి ప్రచారం చేసిండు. రెండు వేలు నాలుగు వేలు చేస్తాము, వికలాంగులకు ఆరు వేలు చేస్తాము, తులం బంగారం ఇస్తాము, మీకు కోడళ్ళకు కూడా ఇస్తాము అని చెప్పారు కదా. మేము అందుకే మొన్ననే వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు కార్డు కొట్టించిండు, బాకీ కార్డు. Congress పార్టీ మనకి ఎంత బాకీ ఉందో కార్డు కొట్టించిండు. ఈ కార్డు చూపించాలి, పోయి ఇంటింటికి తీసుకుపోవాలి. కోడళ్లకు ఇరవై రెండు నెలలకు యాభై ఐదు వేలు బాకీ ఉన్నారు ఒక్కొక్క కోడలకు యాభై ఐదు వేలు అడుగు కట్టు, అప్పుడు ఓటు అడుగు కొడుకు అని చెప్పాలి Congress వాళ్ళు. అదే కాకుండా ఈరోజు ఈరోజు వృద్ధులకు ఇరవై రెండు నెలలకు నలభై నాలుగు వేలు బాకీ ఉన్నాడు. వృద్ధులు అందరూ అనాలి, నలభై నాలుగు వేలు కట్టాలి, అప్పుడు ఓటు అడగాలి. తులం బంగారం బాకీ ఉన్నాడు, పెళ్లిళ్ళు అయిన వాళ్ళందరికీ షాది ముబారక్ కళ్యాణ లక్ష్మి కింద తులం బంగారం ఇవ్వాలి, అది కట్టినాకనే ఓటు అడగాలి. ఇవన్నీ కూడా కార్డులు మొత్తం ఒక లక్ష కార్డులు కొట్టించినా మీకు అందరికి ఇస్తాం. ఎన్నికలప్పుడు ప్రచారం చేసేటప్పుడు ఇంటింటికి పోయి ఈ కార్డు చూపించి Congress బాకీలన్నీ కట్టండు. ఈరోజు రైతు బంధు డెబ్బై ఆరు వేల రూపాయలు, డెబ్బై ఆరు వేలు ఒక్కొక్క రైతుకు బాకీ ఉన్నాడు. నాలుగు రై నాలుగు ఎకరాల రైతుకు డెబ్బై ఆరు వేల రూపాయలు ఒక్కొక్క రైతుకు బాకీ ఉన్నాడు. యాభై ఐదు వేలు కోడళ్ళకు బాకీ ఉన్నాడు, నలభై నాలుగు వేలు అత్తకు బాకీ ఉన్నాడు, తులం బంగారం బాకీ ఉన్నాడు. ఇవన్నీ కూడా చెప్పుకుంటా ప్రచారం చేస్తే బ్రహ్మాండంగా ఈరోజు మనకు BRS పార్టీని గెలిపిస్తారు. కాబట్టి ఆ విధంగా పనిచేయాలి. అదే కాకుండా రేవంత్ రెడ్డి గారు ఇక్కడ నారాయణపేట kodangal ఎత్తిపోతల పథకం స్టార్ట్ చేసిండు. ఒకటి స్టోన్ వేసిండు, ఫౌండేషన్ వేసిండు, రెండు నెలలు అయినంత వరకు గతిలే గతిలే, రెండు సంవత్సరాలు అవుతుంది.
అక్కడ కర్ణాటకలో ఏం చేస్తున్నారు? ఆల్మట్టి ఐదు ఫీట్లు పెంచుతున్నారు దాన్ని, అంటే పద్దెనిమిది ఫీట్లు, ఐదు మీటర్లు, ఐదు మీటర్లు డెబ్బై వేల కోట్లతోని కర్ణాటక ఆల్మట్టి పెంచుతున్నారు. మళ్ళీ అక్కడ Congress ప్రభుత్వం, ఇక్కడ Congress ప్రభుత్వం కదా. అది గిట్ట కట్టిరంటే జూరాలకు నీళ్లు రావు, తాగనీకి నీళ్లు రావు, మనకు శ్రీశైలం కూడా నీళ్లు బంద్ అయిపోతాయి. దాన్ని ఆపమని చెప్తున్నాం. ఫస్ట్ కర్ణాటక Congress గవర్నమెంట్, అక్కడ కూడా గవర్నమెంట్ ఉంది కదా, దాన్ని ముందు ఆపు. అది గిట్ట కట్టిరంటే మనకు తాగునీళ్ళు రావు, సాగునీళ్ళు కూడా రావు. పాలమూరు రంగారెడ్డి బంద్ అయిపోతుంది, నీ కట్టిన కొడంగల్ నారాయణపేట పథకం బంద్ అయిపోతుంది. కాబట్టి దాన్ని దమ్ముంటే ఆల్మట్టిని ఆపాలి రేవంత్ రెడ్డి గారు, లేదంటే పెద్ద ఎత్తున ఉద్యమం చేసి పెద్ద ఎత్తున పోరాటం చేస్తాం ఆల్మట్టి మీద. కానీ అదేవిధంగా ఇన్కంప్లీట్ ఉన్న పాలమూరు రంగారెడ్డి మీద కూడా మేము పోరాటం చేస్తాం. పది శాతం పనులు అయితే మన kodangal నియోజకవర్గానికి గతంలో కేసీఆర్ గారు దూరదృష్టితోని ఒక చూపుతోని kodangal కర్ణాటక బార్డర్ ఉంటుంది, చాలా ఇబ్బంది ఉంటుందని చెప్పి నా దగ్గరనే స్పెషల్గా మాట్లాడి kodangal గురించి చెప్పి లక్ష యాభై వేల ఎకరాలు నీళ్ళు వచ్చినట్టు ప్రయత్నం ప్లాన్ చేసినాం మనం. ఒక పది శాతం నాలుగు వేల కోట్లు ఇస్తే కాలువలు దోతే మన kodangal నీళ్ళు వస్తాయి. పెద్ద ఎత్తున బ్రహ్మాండంగా చేసినాం. కానీ నాలుగు వేల కోట్లు పెట్టకుండా ఏదో kodangal నారాయణపేట కొత్త పథకం చేసింది, కానీ ఆ పథకం ద్వారా నీళ్లు రావు. కాబట్టి పాలమూరు రంగారెడ్డి కంప్లీట్ చేయాలి, ఆల్మట్టి డ్యామ్ను ఆపాలి, ఈరోజు స్థానిక ఎన్నికలు జరపాలి. ఈ మూడు డిమాండ్లు రేవంత్ రెడ్డి గారు చెప్తా ఉన్నా, తప్పకుండా ఈ డిమాండ్లన్నీ కూడా అమలు చేయాలని చెప్పి మరొకసారి ఈ బొమ్మరాజ్పేట మండలం తరఫున, ప్రజల తరఫున, kodangal నియోజకవర్గ తరఫున ప్రజల తరఫున కూడా ఈ రేవంత్ రెడ్డికి డిమాండ్ చేస్తున్నా. ఇచ్చిన హామీలన్నీ కూడా అమలు చేయాలి. ఒకటొకటి నువ్వు హామీ ఇచ్చిన హామీలు అమలు చేసే వరకు నీకు ఓటేసే పరిస్థితి లేదు. కాబట్టి అన్ని హామీలు అమలు చేసి ఓటు వేయించుకోవాలి. కాబట్టి అన్నీ కూడా రైతులకు రైతు బంద్ వేయాలి. ఈరోజు రుణమాఫీ రెండు లక్షల రుణమాఫీ కాలే ఎవరికి కూడా, థర్టీ ఫార్టీ పర్సెంట్ వరకు రుణమాఫీ అయింది. ఇంకా అరవై శాతం మంది రైతులు రుణమాఫీ కాలే. మన kodangal నియోజకవర్గం సొంత నియోజకవర్గంలో కూడా కాలే. కాబట్టి రెండు లక్షల రుణమాఫీ చేయాలి, పదిహేను వేల రైతు బంద్ వేయాలి. ఈరోజు అందరు కూడా పెన్షన్లు తులం బంగారం ఇవ్వాలని చెప్పి మరొకసారి రేవంత్ రెడ్డి గారికి డిమాండ్ చేస్తూ ఎన్నికల్లో ఎవరు భయపడకండి, బ్రహ్మాండంగా గెలుస్తాం. మీరు నామినేషన్ వేసి గట్టిగా ఉంటే నేను వస్తా, ఇంటింటికి తిరుగుతా, ప్రచారం చేస్తా, మీ తరపున పోరాటం చేస్తా. ఎవరు కూడా భయపడకుండా బ్రహ్మాండంగా మీరు నామినేషన్ వేయండి. మనం అన్ని మండలాలు ఎనిమిదికి ఎనిమిది మండలాలు మంచిగా ఎంపీపీలు కానీ జెడ్పీటీసీలు కానీ డంకా మోగించి kodangal BRS జెండా ఎగరేస్తామని చెప్పి మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చే ధన్యవాదాలు సెలవు తీసుకుంటున్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేటీఆర్.
నరేంద్ర నరేందర్ రెడ్డి గారి నాయకత్వం.